లేదు చిన్నపరెడ్డి గారు.
లేదా? pawankalyan గారితోటి ఆ janasena నాయకులు కానీ telugudesam వాళ్ళు మాణిక్యరావు గారు కానీ చర్చించగలరా లేదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎవరైనా మాజీ ముఖ్యమంత్రికి భద్రత ఇవ్వాలి, మాజీ ముఖ్యమంత్రికి భద్రత ఇవ్వాలని కోరుకుంటారు. దాన్ని దాన్ని ఎవరు తప్పు పట్టరు.
ఇలానే కొనసాగుతాయి అని చెప్పేసి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
రైట్ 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 మళ్ళీ వస్తాను, వన్ బై వన్ కంక్లూజన్ తీసుకుని అయితే ముందు మాణిక్యాలరావు గారు మాట్లాడుతుంటే మాణిక్యాలరావు గారు అంశాన్ని కంక్లూజన్ కూడా ఇవ్వండి.
మన టీవీ రాష్ట్రంలో చాలా మంది ప్రజలు చూస్తూ ఉన్నారు.
అవును
ఈ సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మా ఎమ్మెల్యే సివి ఆంజనేయులు గారు మాట్లాడారు. ఈ సంఘటన జరిగిన తర్వాత హోమ్ మినిస్టర్ మాట్లాడారు. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రతి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇలాంటి సంఘటనలకి రాష్ట్రంలో తావు లేదు, ఇలాంటి సంఘటనలు చేయటానికి వీల్లేదు, శాంతి భద్రతల్ని పనంగా పెట్టి రాజకీయాలు చేయాలని ఎవడు ఊహి ఎవడు కూడా చేయొద్దు అని చెప్పేసి మేము ఒకటి చెప్పాం.
అవును
నెంబర్ వన్, నేను ఇప్పుడు స్ట్రైట్ గా వైసీపీ సంబంధించినటువంటి నాయకుల్ని నేను అడుగుతా ఉన్నా. తురకా కిషోర్ వైసీపీ నాయకుడు, బోండా ఉమా బుద్ధా వెంకన్న తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఏమన్నా మాట్లాడారా? చంద్రయ్య తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఎంపీపీ గొంతు కోసిన అతను వైసీపీ ఎంపీపీ ఏమన్నా మాట్లాడారా? అనంతబాబు వైసీపీ ఎమ్మెల్సీ, అక్కడ చనిపోయినటువంటి వ్యక్తి సుబ్రహ్మణ్యం దళితుడు, ఒక్క మాట మాట్లాడారా? ఈ రోజు మేము మాట్లాడుతున్నాం ఇలాంటి హత్య రాజకీయాలు ప్రోత్సహించడానికి వీల్లేదు అని. నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళిద్దరూ తెలుగుదేశంలో కానీ వైసీపీలో కానీ వాళ్ళకి సభ్యత్వాలు ఉన్నాయా? కావాలంటే ఒకటి రెండు సార్లు కానేమడి తిరిగారు. నేను కూడా వైసీపీ నాయకులని మాట్లాడతలేదు. కాన్ అనే అతను బోర్ల బ్రహ్మనాయుడికి సంబంధించినటువంటి మనిషి, కాన్తోటి తిరుగుతూ ఉన్నారు తప్ప వీళ్ళు నాయకుల స్థాయిలో వాళ్ళు కూడా కాదు. అల్లరి చిల్లరగా తిరిగారు. గతంలో ఖచ్చితంగా సంవత్సరం క్రితం మందు తాగి బీరు బాటిల్ తోటి పొడుచుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇదే ఖాన్ ఒకరికి సపోర్ట్ ఇచ్చాడు, ఇంకొకరికి వ్యతిరేకంగా ఉన్నాడు, పోలీస్ స్టేషన్ లో పెట్టించాడు జిలానీని. ఆ కక్షతోటి సంవత్సరం తర్వాత అతను వచ్చి దారుణం చేశాడు. ఇది తప్పు, చేయటానికి వీల్లేదు, అతనికి ఖచ్చితంగా శిక్షిస్తాం. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అని చెప్పడం ఏంది మీరు? తెలుగుదేశం కార్యకర్తలు అని చెప్పడం ఏంది మీరు?
రైట్ రైట్ రైట్
ఎక్కడ ఉన్నారు మీరు?
వివేక్ గారు, సో వివేక్ గారు మొత్తానికి చిన్నపరెడ్డి గారేమో రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపు తప్పుతా ఉన్నాయి, అత్యాచార ఆంధ్రప్రదేశ్గా హత్య ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ తయారైంది, ఢిల్లీ వెళ్తా ఉన్నాం, మా కార్యకర్తలు మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు అందరం కలిసి కూడా ఢిల్లీలో నిరసన తెలుపుతా ఉన్నారు.
యా
అదేవిధంగా janasena అధినేత కూడా ఖచ్చితంగా భద్రతని కల్పించాలి, ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భద్రత కల్పించాలంటున్నారు.
యా రెండు పాయింట్లు కొంచెం క్విక్ గా చెప్తాను ఆయన మాట్లాడిన దాంట్లో. ఇప్పుడు చందు శ్రీనివాస్ గారి గురించి విశ్లేషకుల భారతీయ జనతా పార్టీ సంబంధించిన janasena అని చెప్తూ ఉన్నారు. సార్, ఇప్పుడు మీ ఛానళ్ళల్లో అసలు బయట వేరే పార్టీ వాళ్ళనే పిలవరు, కనీసం మీ మిమ్మల్ని పిలుస్తున్నారు. వైసీపీ వాళ్ళను, tdp వాళ్ళను, అన్ని పార్టీలను, విశ్లేషకులను అందరినీ పిలిచి ప్రైమ్ నైన్ లో చర్చ పెడుతున్నారు.
పిలవకుండా మీ భజన మీరే చేసుకోండి సార్, మీ భజన మీరే చేసుకోండి.
సంతోషం
<laughs> రైట్
ఒక అంటే ఆగిపోతాం.
మీరు ఆహ్వానించాలి దానికి.
బ్రహ్మనాయుడు గారు చెప్పారు అనుకోండి, చక్కగా మీరే చేసుకోండి. ఇంకా
రైట్ అవి వద్దులేండి, ఆ అంశాలు వద్దులే.
నేను అంటున్నాను, నేను నేనేమంటున్నానంటే అందరూ అందరూ చక్కగా మాట్లాడుతున్నారు, ఆ అవకాశం ఇస్తుంది ప్రైమ్ నైన్ అంటున్నాను.
వివేక్ గారు
నేను అలాగ మీ వేరు చేసి లేము అని అంటున్నాను, వేరు భావనలతో లేము, మేమందరం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రవర్తిస్తున్నాము అంటున్నాను. రెండో పాయింట్, నలభై రోజుల్లో నలభై మంది చనిపోయారా? కొంచెం వివరాలు ఇస్తే దాని మీద మాట్లాడదాము. మీలాగా ఆ ఛానళ్లలో మీ మీ ఛానళ్లలో ప్రాపగాండా చేసినట్టు దయచేసి చెయ్యొద్దండి. అలాగే ఏ ఏ ఘటనలు ఎక్కడెక్కడ జరిగాయో దానికి సంబంధించిన ఎవ్రీథింగ్ డీటెయిల్డ్ గా, అది హత్యా రాజకీయాల, ప్రత్యర్థులా, లేకపోతే సొంత పార్టీలా, ఇంట్లో జరిగిన గొడవలా, లేకపోతే పార్టీల గొడవలు అనేది కూడా పోలీసు వాళ్ళు తగు ఆధారాలు తీసుకొని నిందితులను శిక్షించడానికి అదే అన్ని చేస్తున్నారు.
వ్యక్తి వ్యక్తిగత కక్షలా ఏంటి అనేది కంప్లీట్గా తేలాల్సిన అవసరం ఉంది.
నలభై అయితే కాదు, ఇప్పుడు మీరు గత ఐదేళ్లలో నాలుగు వేలకు పైగా హత్యలు, దారుణాలు జరిగాయి. ఒక్కొక్క ఇండివిజువల్ మీద, telugudesam పార్టీ మీద దాదాపు నాలుగు వందల మంది మీద హత్యలు, దౌర్జన్యాలు, దాడులు జరిగాయి. దానికి సంబంధించిన వివరాలు ఉన్నాయి. కాబట్టి మీరు చేసినట్టు మేము ఎట్టి పరిస్థితుల్లో చేయమనేది మొదటి రోజు నుంచి chandrababu గారు కానీ, మా ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు కానీ మా సభలలోనే, మా కార్యకర్తలు నాయకుల సభల్లోనే నేను ఎట్టి పరిస్థితుల్లో సహ సహించను, ఎట్టి పరిస్థితుల్లో శిక్ష మీకు పడుతుంది లైన్ దాటి ప్రవర్తిస్తే అని మాకు మాకు అందరి మీడియా ముఖంగా చెప్పారు. మీ అధినేత ఏ రోజన్నా చెప్పాడా సభల్లో కానీ, అసెంబ్లీలో కానీ, బయట కానీ మీ నాయకులకు హాహాహా నవ్వుతా చిరునవ్వులు చిందిస్తా ఉన్నాడు కదా. మీరు మాట్లాడొద్దు, మేము బాధ్యతగా ఉంటామని ప్రజలకు మరోసారి బాధ్యతగా ఉంటామని మీడియా ముఖంగా హామీ ఇస్తున్నాము. మూడో పాయింట్ ఏంటంటే, హనీమూన్ పీరియడ్ ఇంకా అయిపోలేదా అంటున్నారు. మేము ఎప్పుడు హనీమూన్ అనలేదు. మేము మొదటి రోజు నుంచి, ఇంకా అధికారంలోకి రాకముందు నుంచి పనిచేస్తున్నాము. డే వన్ ఛార్జ్ తీసుకున్న రోజు నుంచి ఛార్జ్ తీసుకున్న రోజు నుంచి పనిచేస్తున్నాము.
ఛార్జ్ తీసుకోక ముందు నుంచి.
హనీమూన్ పీరియడ్ హనీమూన్ పీరియడ్ మీకున్నది, అటు లోటస్ పాండ్ లో ఉన్నది, తాడేపల్లిలో ఉన్నది, బెంగళూరులో ఉన్నది. ఐదేళ్ల పాటు మీరు హనీమూన్ పీరియడ్ చేసుకునేందుకు మీకు పదకొండు సీట్లు వచ్చింది. మేము హనీమూన్ పీరియడ్ లో అలాంటివి చేసుకోలేదు, చేసుకోము కూడా. మేము ఎప్పుడు ప్రజలకు బాధ్యతగా పనిచేయడానికే మాకు అవకాశం ఇచ్చారని ఫీల్ అవుతాం. మూడో పాయింట్ వచ్చేసి ఆ ఏమన్నారంటే బుల్లెట్ ప్రూఫ్ భద్రత ఇవ్వలేదు మీ అధినేత కానీ అన్నారు.
రైట్, అవును.
సార్, ఈరోజు పోలీసు వాళ్ళు స్ట్రిక్ట్ గా స్ట్రిక్ట్ గా ఎంక్వైరీ చేసి, అలాగే వాళ్ళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ ఖచ్చితమైన వాహనాన్ని అరేంజ్ చేశారు. ఆయనకు నచ్చక బండి ఎక్కినాడని సాయంత్రం ఎస్పీ గారు క్లియర్ క్లారిఫై చేశారు. మీరు ఒకసారి చూడాలి, మీరు పక్క ఛానళ్ళు కూడా, పక్క మీడియా వాళ్ళవి కూడా చూడాలి.
అంటే ఆ బుల్లెట్ ప్రూఫ్ వాహనం మొరాయించింది, చాలా దగ్గర ఆగిపోయిందని చెప్తా ఉన్నారు.
సార్ రెండు సార్లు ఆగిపోయింది సార్.
ఆగి
తాడేపల్లి నుంచి మంగళగిరి వచ్చేసరికి రెండు సార్లు ఆగిపోయింది సార్.
అదే సార్, బండి ఇప్పుడు టెక్నికల్ రీజన్స్ తో ఉండేటి వాటికి మనం ఏం చేయలేము.
ఏమీ రావట్లేదు సార్. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి అలాంటి వెహికల్ నా పంపించేదాన్ని అడిగామండి.
మీరు కావాలని చేశారని అంటున్నారు. టెక్నికల్ ఇప్పుడు ఏ కాదు కాదు సార్, ఆగండి ఆగండి ఒక నిమిషం డిస్టర్బ్ చేయదండి, మాకు ఉండేదే టైం తక్కువ.
అంతలోకే స్టేట్మెంట్ ఇచ్చేసి బండి బాగుంది మేము ఇచ్చేసామని చెప్పేసి చెప్తే మనం ఏం చేయాలి సార్?
ఇప్పుడు బండికి పంచర్ అవుతుందా, బండి ఆడ కార్బొరేటర్ లో పెట్రోల్ ఉందా లేదా, లేకపోతే కార్బొరేటర్ మెయింటెనెన్స్ కాకపోతే ఎయిర్ ఫిల్టర్ పోయిందా అనేది మన చేతుల్లో ఉండదు కదా. బండి మెయింటెనెన్స్ సడన్ గా జరుగుతుంది, దానికి పోలీసు వాళ్ళు మీరు మేము ఏం చేయలేం కదా. కాకపోతే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చారు, ఆయనకు తగిన భద్రత మాజీ సీఎం గా అన్ని కల్పించారు. మీరు అది అలాంటి ఆరోపణలు చేయొద్దు అంటున్నారు. మూడో పాయింట్ ఏంటొచ్చి, ఇప్పుడు ఢిల్లీలో దీక్షకు దిగుతానంటున్నారు. మరి బాబాయ్ గొడ్డలపోటు గురించి కూడా ఒకసారి మోడీ గారికి చెప్తే బాగుంటదేమో కదా. ఐదేళ్ల పాటు బాబాయ్ గొడ్డలపోటు ఎవరు ఏంటి అనేది తెలియట్లేదు, దీని మీద కూడా విచారణ చేయండి అని ఇప్పుడు దిగిపోయిన తర్వాత చెప్తే బాగుంటది.
రైట్,
మల్లికా గారి గురించి మాట్లాడారు. మల్లికా గారు గారు ఎఫిషియెంట్ ఐపీఎస్ ఆఫీసరు, అందులో ఎలాంటి డోకా లేదు. వారిని ఎక్కడ ఎలా వాడుకోవాలో ప్రభుత్వానికి తెలుసు. That law and order విషయంలో chandrababu గారు హైలీ స్ట్రిక్ట్ గా ఉంటారు, ఏ పార్టీ వదలరు. ఆయన డే వన్ నుంచే చెప్తున్నారు. మీకు కావాలంటే ఆధారం ఇందాక పెద్దగా చూడలేదని అనుకుంటాను. chandrababu గారు డే వన్ నుంచే లా అండ్ ఆర్డర్ విషయంలో చాలా స్ట్రిక్ట్ గా ఉంటానని ఫస్ట్ రోజే చెప్పేశారు. తర్వాత మూడో విషయము, దాడులు చేస్తే సహించేది లేదు పీకే ఆ పవన్ కళ్యాణ్ అని అన్నారు. మీరు ఆ మాట అనలేదు, పీకే పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట కూడా అనలేదు, దాడుల గురించి ఏమీ ఖండించలేదు.
అవును,
సార్ మీకు ఇందాక చెప్పాను, దాడులు ప్రత్యర్థి పార్టీలుగా కానీ లేకపోతే మా మా పార్టీ అని కానీ ఆయన చూడరు, అందరినీ ప్రజలుగా చూస్తారు, ప్రజాస్వామ్యంగా చూస్తారు, పార్టీలను ప్రత్యర్థులుగా చూస్తారు, మీరు శత్రువులుగా చూస్తారు. మీకు మాకు చాలా తేడా ఉంది. మా పార్టీ అధినేత ప్రజలకు బాధ్యతగా ఉండాలని ప్రతి క్షణము చెప్పే మీటింగ్లలో ఒకసారి చూడండి. కాబట్టి ఆయన దాడులు ఎట్టి పరిస్థితుల్లో ప్రతి మా పార్టీలో ఉన్నా పక్క పార్టీలోనా ఎవరినైనా సరే బాధితులుగానే చూస్తారు. ఏదైనా అలాంటి దాడి జరిగితే అందరినీ మన మన ఇంటి వారిలాగానే భావిస్తారు.
రైట్, కంక్లూడ్ చేయండి వివేక్ గారు,
కాబట్టి ఆయనను దయచేసి దయచేసి మీరు అసలు ఆ కలలో కూడా ఊహించొద్దు పవన్ కళ్యాణ్ గారు దాడులను ప్రోత్సహిస్తారా లేదా అని.
కంక్లూడ్ చేయండి.
ఆయన ఎట్టి పరిస్థితుల్లో మాకే గీత గీసి మీరు దాటినారంటే గిన సస్పెండ్ చేసి పడేస్తాను పార్టీ నుంచి అని కూడా మొన్న కూడా చెప్పారు.
రైట్ వివేక్ గారు, ఇక్కడ ఇక్కడ ఇంకోటి ప్రధానంగా చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి భద్రతను కోరుకున్నారు, పవన్ కళ్యాణ్ గారి భద్రతను కూడా కోరుకున్నారు ఆయన.
నేను కాదనలేదు, భద్రత గురించి కాదు, ఆయన పీకే పవన్ కళ్యాణ్ ఇలాంటి దాడులను ఖండించవచ్చు కదా అని అన్నారు.
సార్ మాకు సంస్కారం ఉంది సార్. ఎవరైనా సరే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి యొక్క సెక్యూరిటీ వాళ్ళకి ఇవ్వాలి, ప్రజలను కూడా ప్రభుత్వం కాపాడాలి అని చెప్పే దాంట్లో ఎటువంటి దానికి వెనక్కి వెళ్ళం.
ఖండించడం ఏంటి, డైరెక్ట్ గా ఓపెన్ గానే ఆయన
ఖచ్చితంగా మళ్ళీ చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారికి కానీ, జగన్ గారికి కానీ, chandrababu గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ ఎవరికైనా సరే బ్రతకటానికి ఎవరికైనా సరే వాళ్ళకి కావాల్సినటువంటి సెక్యూరిటీని అందించాల్సిన బాధ్యత
మేము ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకి, మంత్రులకి,
Right
ప్రభుత్వాలదే.
ఎమ్మెల్యేలకి ప్రతి
right right right
అందుకనే ఇక్కడ మాకు న్యాయం సార్, ఒక నిమిషం, ఇక్కడ మాకు న్యాయం జరగట్లేదు, ఇక్కడ పట్టించుకోవట్లేదు కాబట్టి ఢిల్లీ వెళ్తాం, ఢిల్లీ పీఠం దగ్గర మాట్లాడతాం, మోడీ గారి అపాయింట్మెంట్ అడిగాం, అమిత్ షా గారి అపాయింట్మెంట్ అడిగాం.
ఒక్కరికి భద్రత కల్పించే విషయంలో రాజీ పడం రాజీ పడం ఎట్టి పరిస్థితుల్లో. మీరు అందులో అనుమానించాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరూ రాష్ట్ర ప్రజలుగా ప్రతి ఒక్కరికి భద్రత కల్పించే అవసరంలో ఎటువంటి రాజీ ఉండదు. మీరు don't worry ఆ విషయంలో.
రాష్ట్రపతి పరిపాలన పెట్టి రాష్ట్రాన్ని గాడిలో పెడితే తప్పితే ఈ రాష్ట్రంలో ప్రజలు సామాన్యులు బ్రతికేటటువంటి పరిస్థితి లేదు.
okay right right right
అందుకే రేపు బుధవారం ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ధర్నాకి దిగబోతున్నాం.
అయ్యో సార్, ఇంకా అరవై నెలలే సార్, అరవై నెలలు అరవై పరిపాలన తీసుకొచ్చారు, ఒక నెల
రైట్ చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు
ఎప్పటికైనా
కాదు
రైట్.
తెలుసుకొని chandrababu
రాష్ట్రపతి పాలన అంటే
ప్రజలకు వ్యతిరేకంగా
నాయుడు గారు,
అది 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 చాలా
చేస్తున్నారు.
pawankalyan గారు
ఇంకా
పెద్ద మాట అవుతుంది.
ప్రభుత్వం స్పందించి న్యాయం
యాభై తొమ్మిది నెలలు ఉంది మాకు,
ఆగండి ఆగండి.
చేయాల్సిందిగా డిమాండ్
వివేక్ గారు సమయం
మాకు ఇంకా యాభై తొమ్మిది నెలలు ఉంది.
చేస్తా ఉన్నాం.
లేదు, వివేక్ గారు సమయం కూడా లేదు. చందు గారు, మొత్తానికి ఇక్కడ చిన్నపరెడ్డి గారు ఇక్కడ రెండు అంశాలు రెండు అంశాలు చందు గారు ఈ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, వన్ బై చందు గారు రెండు అంశాలు ఇక్కడ వివేక్ ఇక్కడ ఇక్కడ చిన్నపరెడ్డి గారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా లోకేష్ గారికి ఖచ్చితంగా భద్రత ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా భద్రత ఉండాలని చెప్పేసి కోరుకున్నారు.
సార్ ఇక్కడ ఇక్కడ బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఒక మనిషిని బ్రహ్మనాయుడు గారు ఒక ఒక మనిషి మీద ఎలిగేషన్ ఎలి భద్రత కల్పించడం.
pawankalyan గారికి భద్రత మరింత అవసరం అని చెప్పేసి కూడా ఆయన కూడా స్వాగతించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా భద్రత కావాలి, బుల్లెట్ ప్రూఫ్ వాహనం పనిచేయనటువంటి బుల్లెట్ ప్రూఫ్ అంటే రిపేర్లు అవుతున్నటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఇచ్చారు. రెండు సార్లు మొరాయించింది ఆ వాహనం, ఆయన కాస్త ఇబ్బంది పడతా ఉన్నారు. సో ఆయనకు కూడా భద్రత ఇవ్వాలని చెప్పేసి వారైతే కోరుకున్నారు. అదేవిధంగా ఇక్కడ ఈ రాష్ట్ర పరిస్థితులు బాగలేవు, రాష్ట్రపతి పాలన పెట్టాలంటున్నారు, ఢిల్లీ వెళ్తాము, ఢిల్లీ వెళ్ళి నిరసన తెలియజేస్తాము, ఈ రాష్ట్రం రావణ కష్టం అవుతా ఉంది, హత్య ఆంధ్రప్రదేశ్ అవుతా ఉంది, అత్యాచార ఆంధ్రప్రదేశ్ అవుతా ఉంది, ఢిల్లీలో తెలుసుకుంటా ఉంటున్నారు.
సార్ ఇక్కడ బ్రహ్మనాయుడు గారు, ఇప్పుడు చిన్నపరెడ్డి గారు అంటే గౌరవమే, చాలా చక్కగా మాట్లాడారు. అది బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఆగిపోతే దాన్ని పునరుద్ధరించి మంచి వెహికల్ ఆయనకి ఇవ్వాలి, మాజీ ముఖ్యమంత్రిగా గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి గారు అని చెప్పి మనం ఎప్పుడు అనుకుంటాం. పాలసీ పాయింట్ ఆఫ్ వ్యూ మాట్లాడతాం తప్పితే ఇప్పుడు ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తాను ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఎందుకు మెగా డిఎస్సి తేలేకపోయారు? ఎందుకు పోలవరం పూర్తి చేయలేకపోయారు? ఎందుకు మద్యం వేరలేకపోతుంది? ఎందుకు పదివేల మంది రోడ్డు ప్రమాదం వల్ల చనిపోయారు? ఇవన్నీ పక్కన పెడితే తేజస్విని అనే అమ్మాయి తొమ్మిది మాసాలు మీ ప్రభుత్వంలో ఉంటే ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో తీసుకురాలేకపోతే తొమ్మిది రోజుల్లో ఇదే chandrababu నాయుడు గారు pawankalyan గారు ఉన్న ప్రభుత్వం తొమ్మిది రోజులు ఎట్లా ట్రేస్ అవుట్ చేసిందండి? ఇప్పుడు ఇందాక చెప్పినప్పుడు మాణిక్యాలరావు గారు చెప్పినట్టు ఒక దళితుడిని డోర్ డెలివరీ చేస్తే మీ ఎమ్మెల్సీని ఐదు వేల మంది కలిపి స్వాగతం పలికారే మీరు, ఇదా మీ సంస్కృతి? మీ ఎంపీ గారు సాక్షాత్తు పార్లమెంట్లో ఏం చేశాడో ఆ వికృతి చేష్టలు అందరికీ తెలియదా? మీ అంబటి రాంబాబు గారు ఒక లేకపోతే ఇంకో అవంతి శ్రీనివాస్ గారు ఏం చేశారో మీకు తెలియదా? నిన్నగాక మొన్న ఒక మాజీ ఎమ్మెల్యే ఒక ఆడపిల్లని ఇంట్లో పనిచేసే అమ్మాయిని లైంగిక వేధింపుకు గురి చేస్తే ఆమెను అరెస్ట్ చేసింది ఎవరు? ఆడపిల్లల గురించి, ఆ అత్యాచార ఆంధ్రప్రదేశ్ గురించి మీరు మాట్లాడటం దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. అదొకటి.
ఆరు నెలల పాపని విజయనగరంలో ఆరు నెలల పాపని రేప్ చేసినటువంటి విషయం గురించి మాట్లాడలేనంత దౌర్భాగ్యంగా మీరు ఉంటే నేను చేయగలిగేది చందు గారు.
మీరేదో నాకేదో మీకు సర్టిఫికేట్ నాకు ఇవ్వాల్సిన అవసరంలా. మీ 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 యొక్క ఛానల్లో మీ యొక్క పత్రికల్లో ఎవరెవరిని కూర్చోబెడతారో, ఎవరెవరు మాట్లాడేస్తారో, ప్యాకేజ్ స్టారు, మ్యారేజ్ స్టారు ఇవన్నీ మాట్లాడొద్దు. మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలా.
మేము మీరంటే చాలా గౌరవం, మీరు బాగా మాట్లాడతారని అనుకుంటాం కానీ
చిన్నపరెడ్డి గారు మీరు మా I'm a lawman, I'm not a layman. నువ్వు చెప్పినట్టు నేను మాట్లాడను. మాకు తెలుసు, విశ్వవిద్యాలయం నుంచి చదువుకుని వచ్చిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో ఐదు సంవత్సరాలు ఒక ఎంపీని దారుణంగా హింసించే చరిత్ర మీది.
రైట్
ఒక పద్నాలుగు సంవత్సరాల కుర్రవాడిని బాపట్ల ఇందాక మాణిక్యాలరావు చెప్పినట్టు వాళ్ళ సిస్టర్ ని వేధింపులు గురి చేస్తే ఆ పిల్లని సజీవ దహనం చేశారు.
చదువు చదువు చదువుకోగానే సరిపోదు సార్, చదువుకు సంబంధించి న్యాయంగా మాట్లాడాలి సార్, న్యాయంగా మాట్లాడమన్నాం
మీరా మాట్లాడేది? మీరా మాట్లాడేదండి న్యాయం గురించి? మీ ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు ఏ రోజైనా బయటకు వచ్చాడా? ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లకే ఆంధ్రప్రదేశ్ ప్రజలు పరిమితం చేశారు.
సార్. ప్రధాన ప్రతిపక్షమే కావాల్సిన అవసరం ఉంది సార్.
రాష్ట్రపతి పాలన మీకు ఎలా ఇస్తారండి? నలభై రోజులు కూడా మీరు చూసుకోలేకపోతే మీరు ఏదో ఇంకా ట్రాన్స్ లో ఆ భ్రమలో నుంచి చిన్నపరెడ్డి గారు బయటకు రండి.
ఇవాళ నాకు మాట్లాడే హక్కు ఉంది, నీకు మాట్లాడే హక్కు ఉంది, chandrababu గారికి నాటు మాట్లాడే హక్కు ఉంది, జగన్ గారికి ప్రతిపక్ష హోదా ఉంటేనే మాట్లాడాలనేటటువంటి పరిస్థితి లేదు.
ప్రజాక్షేత్రంలో ప్రజలు మీకు తీర్పిచ్చారు. సంక్షేమం మాటన, బటన్ నొక్కే మాటన అభివృద్ధిని మర్చిపోయారని మీకు తీర్పిచ్చేశారు.
ఇది భారతదేశం
రైట్.
సంక్షేమం, అభివృద్ధి రెండు
ప్రజాస్వామ్య ప్రభుత్వం.
ఇక్కడ చిన్నపరెడ్డి గారు మిమ్మల్ని ఎవరు మాట్లాడొద్దు అల్లా, మీ మిమ్మల్ని మాట్లాడొద్దు అల్లా, మీకు హక్కు ఉంది కాదని ఎవరన్నారు?
సమపాలలో పవన్ కళ్యాణ్ గారు, chandrababu పరిపాలిస్తున్నారు. మీరు ఓపిక పట్టండి. నలభై రోజుల రాష్ట్ర పరిపాలన ఢిల్లీ కాకపోతే ఇంకో జమ్మూ కాశ్మీర్ వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా మీకు ఇందాక చెప్పినట్టు బ్రదర్ చెప్పినట్టుగా ఒక మీ మీ ఇంట్లో జగనన్న వదిలిన బాణం, జగనన్న వదిలిన బాణం షర్మిల గారు బాబాయ్ హత్య చేశారు.
ఎక్కడికైనా పొమ్మంటారు, మీ సొమ్మేం పోయింది. ఇక్కడ చేత కాదని చెప్తే ఎక్కడికైనా వెళ్తాం, ఇక్కడ చేత కాదని చెప్పాలి కదా, ఇక్కడ ప్రభుత్వం చేత కాదని చెప్తే ఎక్కడికైనా వెళ్తాం.
డాక్టర్ సునీత గారు ఆరోపించారు తండ్రిని హత్యని హార్ట్ అటాక్ అని చెప్పినారు. విజయసాయి రెడ్డి గారి గురించి అనేక రకాల ఆరోపణలు వస్తున్నాయి. ఈ పార్టీలో జరిగినవన్నీ ముందు ప్రక్షాళన చేసుకోండి. మీ పదకొండు సీట్లు మీ దగ్గర ఉంచుకునేట్టు చేసుకోండి. వాళ్ళు కూడా వెళ్ళిపోతే రేపు పార్టీ కూడా ఉండే పరిస్థితి కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా తీసేశారు, అది వాస్తవం.
మేము ఒక్క సీటుతో ప్రయాణం మొదలు పెట్టాం, నూట యాభై ఒక్క సీట్లు తెచ్చుకున్నాం, పదకొండు సీట్లకు వచ్చాం, అంతకన్నా గొప్పగా రాబోతున్నాం మళ్ళీ.
అంతేగాని మీరు నాకు చెప్పేది ఏంటి sir? I am not a lawman, మాకు తెలుసు, మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు. యాజ్ ఏ రాజకీయ రాజకీయ విశ్లేషకుడిగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితులు తెలుసు. ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో దాదాపు పదిహేను వేల మంది కుటుంబాలతో సహా సర్దుకొని బయటికి వెళ్ళిపోయారు. ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి అన్ని వ్యవస్థలు నిర్వీర్యం చేశారు. మీరా చెప్పేది మూడు రాజధానులు అని చెప్పేసి విశాఖపట్నంలో కొండలు తొలిచి ఐదు వందల కోట్ల సుందరమైన భవనాలు కట్టారు.
అందుకనే ముప్పై రెండు వేల మంది కనపడట్లేదు, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఇచ్చిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
ఇరవై ఆరు జిల్లాల్లో భవనాలు కట్టుకున్నారు. ఎవరి డబ్బు ఇది? నిన్నగాక మొన్న విశాఖపట్నంలో ప్రేమ సమాజం వల్ల తొంభై సంవత్సరాల చరిత్రని ఐదు వందల కోట్ల విలువ చేసి ల్యాండ్స్ ఆక్రమించుకున్నారు.
ముప్పై రెండు వేల మందిని ఎనికి తీసుకురండి అయ్యా మహాప్రభు అని చెప్పేసి మొత్తుకుంటా ఉన్నాం సార్.
ఏం వదిలిపెట్టారు సార్? విశాఖ సిపి కమిషనర్ కార్యాలయం కూడా తాకట్టు పెట్టారు సార్.
దాని మీద దృష్టి పెట్టించండి. విశ్లేషకులుగా మీరు చెప్పి మాట్లాడి
ఇదా చరిత్ర మీరు
రైట్
ఈ రాష్ట్ర ప్రజలకు
చెప్తారండి.
రైట్ చిన్నపరెడ్డి గారు
ఐదు
న్యాయం చేయండి సార్.
సమయం లేదు, దయచేసి ఇంక మీరు ఆగాలి దయచేసి.
సంవత్సరాలు నిర్వీర్యం చేసే వ్యవస్థలన్నీ కూడా బస్టు పట్టించి నిన్న జరిగిన వినుకొండలో జరిగింది సభ్య సమాజం తలదించుకునేది, దాని మీద విచారణ జరగాలి.
చందు గారు చందు గారు ఫైనల్గా కంక్లూజన్ ఇవ్వండి. చందు గారు రా చందు గారు ఒక్క నిమిషం, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి గారు, వీళ్ళందరికీ కూడా భద్రత ఖచ్చితంగా అవసరం.
అందరూ కూడా కోరుకునేది అదే. ఈ అత్యాట
వీరికి ఏదైతే జెడ్ ప్లస్ కేటగిరీతో పాటు బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు, అదేవిధంగా ఆ పార్టీ కార్యకర్తలు కూడా వారికి రక్షణ వలయంలా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా ఇలాంటి తరుణంలో.
ఫైనల్ గా బ్రహ్మనాయుడు గారు బ్రహ్మనాయుడు గారు ఫైనల్ గా ఒక్కటే, పవన్ కళ్యాణ్ గారు అనే కింద మాణిక్యాల అది జాతీయ సంపద, not only Andhra Telangana కాదు. అటువంటి గొప్ప వ్యక్తిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు ఉన్నది, అది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఏదోదో జరిగిపోయింది నలభై రోజులు అని చెప్పేసి ఇప్పుడు ఎవరో హత్యల్ని మనం ఎవరో అందరు ఖండించే వాళ్ళే, అందరు ఖండించే వాళ్ళే. ఇది బీహార్ సంస్కృతి కాదు, ఇదేదో వేరే రాష్ట్రంలో లేదు, అట ఆటవిక రాజ్యం కాదు. శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత పోలీసులకి అప్పచెప్పాలా. పోలీసులు వాళ్ళు వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తిస్తే
రైట్, మీ వాయిస్ మీట్లో పడింది చందు గారు. చందు గారు మీ వాయిస్ మీట్లో పడింది. చందు గారు మీ వాయిస్ మీట్లో ఉంది, ఒకసారి అన్మ్యూట్ చేయండి.
వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి sir, మీట్లో ఉంది.
Right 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 Chandu గారు సమయం కూడా లేదు, చిన్నపరెడ్డి గారు సమయం లేదు. సో మొత్తానికి ఖచ్చితంగా janasena అధినేత భద్రత ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అవసరం, ఈ రాష్ట్రానికి అవసరం. ఆయన రాష్ట్ర సంపద, దేశ సంపద అంటూ ఎవరైతే telugudesam పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాణిక్యాలరావు గారు ఉన్నారో ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా దీనికి సంబంధించి కేంద్రానికి ఖచ్చితంగా సిఫార్సు చేసేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉందని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేశారు. అదేవిధంగా ప్యానల్ ఉన్న సభ్యులందరూ కూడా రాష్ట్రాన్ని శాంతి భద్రతలతో ఉంచాలని చెప్పేసి కోరుకున్నారు. హత్యలో ఎవరు చేసినా తప్పే, కానీ వ్యక్తిగత కక్షల్ని, వ్యక్తిగత హత్యల్ని, కుటుంబ కలహాలని రాజకీయ రంగు పులిమి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా తయారు చేయొద్దని చెప్పేసి అయితే అందరి మెజార్టీ సభ్యుల యొక్క అభిప్రాయం లాగైతే చాలా స్పష్టంగా కనపడతా ఉంది. రైట్, ధన్యవాదాలండి చర్చలో పాల్గొన్నందుకు పిల్లి మాణిక్యాలరావు గారు, చందు శ్రీనివాస్ గారు, అదేవిధంగా చిన్నపరెడ్డి.